Star heroine Nayanthara Manasinakkarai సినిమాతో ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చింది. ఆ తరువాత ఎన్నో సూపర్ హిట్ చిత్రాల్లో నటించి తన అందం, నటనతో లేడీ సూపర్ స్టార్ గా గుర్తింపు తెచ్చుకుంది. ఇక ఆ తరువాత తెలుగు, తమిళ భాషల్లో వరుస సినిమాల్లో నటిస్తూ ప్రేక్షకులను అలరించడంతో పాటు తన పాపులారిటీని మరింత పెంచుకుంది. ఇక ఈ అమ్మడు రెండు వేల ఆరు లక్ష్మి సినిమాతో టాలీవుడ్ కు ఎంట్రీ ఇచ్చింది. ఆ తరువాత చిరంజీవి, ప్రభాస్, బాలకృష్ణ, నాగార్జున, ఎన్టీఆర్ వంటి స్టార్ హీరోల సరసన నటించి మెప్పించింది. ఇక రెండు వేల ఇరవై మూడులో అన్నపురాణితో వచ్చిన ఆమె పలు విమర్శలు ఎదుర్కొంది. అయితే నలభై ఏళ్లు దాటినప్పటికీ ఇప్పటికే స్టార్ హీరోయిన్ గా ఇండస్ట్రీలో కొనసాగుతోంది. తన అందంతో అందరినీ మెస్మరైజ్ చేస్తోంది. ప్రస్తుతం నయన్ కేజీఎఫ్ హీరో యష్ టాక్సిక్ మూవీలో కీలక పాత్రలో నటిస్తున్నట్లు సమాచారం. నయనతార కోలీవుడ్ డైరెక్టర్ విగ్నేష్ శివన్ ను ప్రేమించి రెండు వేల ఇరవై రెండులో పెళ్లి చేసుకున్న సంగతి తెలిసిందే. ఇక వివాహం తర్వాత నాలుగు నెలల్లో కవల పిల్లలకు తల్లి అయ్యానని ప్రకటించి అందరికీ షాక్ కి గురిచేసింది. అయితే వారికి ఉయిల్, ఉలగ్ అని పేర్లు పెట్టింది. వీరిద్దరు పుట్టినప్పుడు పెద్ద వివాదం అయిన విషయం తెలిసిందే. సరోగసి ద్వారా కవలలు మగబిడ్డలకు జన్మనిచ్చినట్లు అంతా చర్చించుకున్నారు. పలు విమర్శలు కూడా వచ్చాయి. అయినప్పటికీ ఆమె ధైర్యంగా అవన్నీ ఎదుర్కొంది. తన కుమారులతో, భర్తతో సంతోషంగా ఉంటూనే వరుస చిత్రాల్లో నటిస్తోంది. ప్రస్తుతం నయనతార కుమారులకు రెండేళ్లు, వాళ్ళు నడవడం కూడా మొదలు పెట్టారు. ఈ క్రమంలో తాజాగా విఘ్నేష్ ఇన్స్టా స్టోరీలో ఓ వీడియోను షేర్ చేసి అందరికీ షాక్ ఇచ్చింది. అందులో నయనతార ఇద్దరు ఆడపిల్లలతో కనిపిస్తున్నారు. ఇక ఈ వీడియో విఘ్నేష్ కొన్నిసార్లు ఏఐ కూడా చాలా అందంగా ఉంటుంది అని రాసుకొచ్చారు. ప్రస్తుతం విఘ్నేష్ పోస్ట్ వైరల్ అవుతుంది. అది చూసిన వారంతా ఆయనను కూడా పెట్టి ఉంటే బాగుండేది అంటున్నారు. ప్రస్తుతం ఇద్దరు కూతుళ్లతో ఉన్న నయన్ ఫోటో వైరల్ అవుతున్నాయి. ఇక వాటిని చూసిన వారంతా వావ్, ఎంత క్యూట్ గా ఉన్నారు అని కామెంట్లు చేస్తున్నారు.